కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ghatkesar మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణంలో కార్మికుల కొరకు నీలిమ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ghatkesar మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు ఎమ్మెల్సీ ప్రభుత్వ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Malipeddi Sudheer Reddy, municipal commissioner Chandrasekhar. ఈ కార్యక్రమంలో
వరకు మనం ప్రజా విజయోత్సవ ఉత్సవాల్ని మనం జరుపుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం ముత్యాల యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ముదిరాజ్ డ్వాక్రా మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
ఇందులో భాగంగానే ఈరోజు మన ఎంఏయుడి మన పురపాలక డిపార్ట్మెంట్ తరఫున ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, ఉదయం పెద్ద ఎత్తున మన పెద్దల సమక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో ర్యాలీ తీసుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా మరి ఇప్పుడు మన సిబ్బందికి 2 మెడికల్ క్యాంపులు పెట్టించాం సార్. ఒకటి ప్రైవేటు, 2 గవర్నమెంట్. మన సిబ్బంది అందరికీ కూడా దాదాపు 200 మందికి మనం ఈరోజు వైద్య పరీక్షలు చేయిస్తున్నాం. వారికి ఏదైనా లోపాలు ఉన్నట్లయితే పెద్ద ఆసుపత్రికి చెప్పి పంపించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా సిబ్బందికి పీపీఈ కిట్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు తమ చేతుల
మా మేడం తీసాడు సమోసా తింటుంది. ఇవి తింటది పోయిందా మరి లేకపోతే ప్రోగ్రామ్ పోయిందా అని అనుకుంటున్నాను. కాకా మీడియా, మా కాకా ఏ youtube ఛానల్ కొట్టే కాకనే వస్తుంది. అది సెకండ్ టైం, అది వేరు. ఇది ఫస్ట్ ప్రాక్టీస్.